అతిశయము నీకే, నా ఆనందము నీవే, నా ఆరాధన యేసయ్యా నీకే, నా ఆనందము నీకే, నా ఆరాధన నీకే, నా అతిశయము నీకే, నా ఆనందము నీకే, నా ఆరాధన నీకే, నా అతిశయము నీకే, నా ఆనందము నీకే, నా ఆరా అవునయ్యా, మా అతిశయము నీదే నాయన. అవునయ్యా, వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బ్లెస్ చేయండి ప్రభు తండ్రి. కుమారుడు ప్రభు తండ్రి, వారిని నింపుతున్న ప్రభు రెండంతల ఆత్మ చేత నింపండి నాయన. అయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. కృపాక్షేమములు మాపై ఉండాలయ్యా. ప్రతి కుటుంబంపై శాంతి దిగాల ప్రభు తండ్రి. ప్రతి కుటుంబంపై సమాధానం దిగాలయ్యా. అయ్యా, రథములను బట్టి ప్రభు తండ్రి, గుర్రములను బట్టి ప్రభు తండ్రి, అధికారులను బట్టి కాదయ్యా. నా అతిశయము నీవే, నా ఆనందము నీకే, నా ఆరాధన నీకే. గట్టిగా చప్పట్లు కొడదాం అందరం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఇంకొంచెం ఇంకొంచెం గట్టిగా హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. గట్టిగా ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అందరికీ ప్రైజ్ లార్డ్.